రైతులకు రైతు ప్రేమికులకు నమస్తే. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ సమయంలో వచ్చేసి ఈ వరి పొలాలు అనేవి ఎక్కువగా ఈ పొట్ట దశలో ఉన్నాయి. ఇంతకు ముందటి వీడియోలో వచ్చేసి మనము ఈ వరి అనేది ఈ పొట్ట దశలో ఉన్నప్పుడు మనము ఎలాంటి ఎరువులు ఎంత మోతాదులో వేసుకోవాలి అనేది మొత్తం కూడా మనం ఇంతకు ముందటి వీడియోలో మనం చూసామండి. ఈ వీడియోలో వచ్చేసి మనము ఈ వరి అనేది ఈ పొట్ట దశలో ఉన్నప్పుడు మనము ఎలాంటి మందులు ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. మనం కనుక టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే వరి సాగులలో ఈ పొట్ట దశలో ఉన్నప్పుడు రైతన్నలకు అతిపెద్ద సమస్య అదే కాండం తొలుచు పురుగు సమస్య అండి. దీనివల్ల దాదాపుగా ఈ వరి సాగులలో ముప్పై నుండి నలభై శాతం వరకు ఈ దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోయే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల ఈ వరి సాగులలో ఈ వైట్ కంకి సమస్యలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. అలాగే నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే దోమపోటు అండి. అలాగే దీనితో పాటే వచ్చేసి ఇక్కడ కొన్ని రకాల ఫంగస్ సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అంటే మానిపండు తెగులని, అగ్గి తెగులని, మెడ ఇరుపు తెగులని, అలాగే మొదలైన ఈ ఫంగస్ సమస్యలు కూడా ఈ వరి సాగులలో వస్తూ ఉంటాయి. మరి వీటి యొక్క ఈ నివారణ కోసము వాడుకోవాల్సిన the best మందుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. ఈ దశలో అంటే ఈ సమయంలో వస్తున్నటువంటి కాండం తొలుచు పురుగు యొక్క నివారణ కోసం వచ్చేసి మోటార్ అండి. ఇందులో వచ్చేసి కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ డెబ్బై శాతం అనే టెక్నికల్ ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక రెండు వందల నుండి రెండు వందల యాభై గ్రాముల చొప్పున మనం కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి ఈ కాండం తొలుచు పురుగుని మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. ఒకవేళ ఇది కనుక అందుబాటులో కనుక లేకపోతే ప్రచండ్ అండి. ఇందులో వచ్చేసి సైక్లానిల్లిప్రోల్ అనే టెక్నికల్ ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక నూట అరవై ఎంఎల్ చొప్పున కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ సమయంలో వస్తున్నటువంటి ఈ కాండం తొలుచు పురుగుని మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. ఈ రెండు మందులలో మీరు ఏదో ఒక్కదాన్ని మీరు స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. అలాగే నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఈ మానిపండు తెగులని కొన్ని రకాల ఫంగస్ సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. వీటి యొక్క ఈ నివారణ కోసం వచ్చేసి nativo అండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక వంద గ్రాముల చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఇది కనుక మీకు అందుబాటులో కనుక లేకపోతే indofil వారి అవుతారండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక ఐదు వందల గ్రాముల చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నాటివ్లో కనుక మనము చూసుకున్నట్లయితే ఈ టెబికోనజోల్ యాభై శాతము మరియు దీనితో పాటే వచ్చేసి ట్రైఫ్లోక్సిస్ట్రోబిన్ ఇరవై శాతం అనే టెక్నికల్ ఇందులో ఉంటుంది. అలాగే ఈ అవతార్లో కనుక మనం చూసుకున్నట్లయితే జీనెబ్ అరవై ఎనిమిది శాతము మరియు ఎక్సకోనజోల్ నాలుగు శాతం అనే టెక్నికల్ ఇందులో ఉంటుంది. అలాగే ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే ఈ దోమ సమస్యలు కూడా వస్తూ ఉంటాయి కాబట్టి దీని యొక్క ఈ నివారణ కోసం వచ్చేసి pexalon దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక తొంభై నాలుగు ఎంఎల్ చొప్పున మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి ఈ దోమపోటుని మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. ఇలాంటి మందులు కనుక మనం ఈ సమయంలో స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. మరి మీరు ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నారో కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి, తోటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.